హలో అండి, welcome to our channel Siri's story time. ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రాణసఖి థర్డ్ పార్ట్. కొత్తగా చూసేవారు అలాగే రోజు చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు అలా ఇస్తేనే కదా నాకు నెక్స్ట్ పార్ట్ ఇవ్వాలని అనిపిస్తుంది. ఈ ఎపిసోడ్కి తప్పకుండా లైక్ కామెంట్స్ చేస్తారు కదా. ఇక ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? ప్రాణసఖి థర్డ్ పార్ట్. ఈయన ఎక్కడికి తీసుకొచ్చాడు? ఎదురుగా చూస్తే ఏదో పెద్ద ఇల్లు కనిపిస్తుంది. ఆయన ఇల్లా ఏమిటి అని ఆ ఇంటి వైపు చూసింది కానీ ఏమీ కనిపించలేదు. అవనికి రమ్య మీద కోపం వచ్చింది. ఈయనగారి మొహం చూద్దామంటే సరిగా కనిపించడం లేదు. ఎక్కడికి వచ్చాము చూద్దామంటే కనిపించడం లేదు. ఇదంతా నువ్వు నా కళ్ళజోడు తీయటం వల్లే కదే అని తిట్టుకుంటూ ఉంది. అవనిని చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళాడు. ఒక పక్క కాలు నొప్పి పుడుతుంది. ఆ విషయం అతనికి చెప్పినా జాలి చూపడు. అతని బాధతో కళ్ళలో నీళ్లు వచ్చి పంటి బిగున బాధ భరిస్తూ అతని వెనక వెళ్ళింది. మెయిన్ డోర్ తీసే ఉంది. అవని చేయి పట్టుకొని లాగాడు. ఇద్దరు ఒకేసారి కుడికాలు లోపలికి పెట్టారు. అవని కుడికాలికే గాజు పెంకు గుచ్చుకుంది. అవని కాలు పెట్టగానే వైట్ మార్బుల్ మీద ఎర్రగా అవని కాలి ముద్ర పడింది. అతను అవని పరిస్థితిని గమనించకుండా పైకి లాక్కొని తీసుకువెళ్ళి రూమ్ డోర్ వేసి రూమ్లో పడేశాడు. అవని కింద పడగానే మోచేయి కింద పొడుచుకొని అమ్మా అని అరిచింది. అతను తనకేమీ పట్టనట్లు టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళాడు. మెల్లగా పైకి లేచి కూర్చొని వెనక బెడ్ ఉంటే వెనక్కి జరిగి బెడ్కి ఆనుకొని ఏడుస్తూ, నేను మనిషిని అనుకున్నాడా పశువుని అనుకున్నాడా? వడ్రాణం గుచ్చుకుంటుంటే తీసి పక్కన పెట్టింది. అలాగే నగలన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత ఒంటి మీద నుంచి 10 కిలోల బరువు తీసినట్లు అనిపించింది. రూములో అటు ఇటు చూసింది కానీ లైట్ కూడా వేయకపోవడంతో బెడ్ లైట్ వెలుగులో అసలు ఏమీ కనిపించడం లేదు. జరుగుతుందంతా కలైతే బాగుండు అంటూ కళ్ళు మూసుకొని పడుకుంది. సావిత్రి అయితే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంది. ఆంటీ ఏడవకండి, అంకుల్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, మన అవని మనకు దొరుకుతుంది. మండపంలో నుంచి మన కళ్ళ ముందు తీసుకువెళ్తుంటే ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఏం లాభం? అతను మన అవనికి ముందే తెలుసా రమ్య అని అడిగింది సావిత్రి. మేము ఎప్పుడు అతన్ని చూడలేదంటే ఇప్పుడు చూడటమే. ఎవరో తెలియని అతనికి అవని పెళ్లి విషయం ఎలా తెలిసింది? అవని మెడలో బలవంతంగా ఎందుకు తాళి కట్టి తీసుకువెళ్ళాడు? తెలియని అతనికి అలా చేసే అవకాశం లేదు కదా. అదే కదా ఆంటీ అర్థం కాలేదు. నేను అక్షంతలు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు అతన్ని చూశాను, చాలా సీరియస్గా ఉన్నాడు. పెళ్లి కొడుకు తరపున వచ్చారేమో అనుకున్నాను. ముకుందం, కౌశల్, రఘు ముగ్గురు వచ్చారు. ఏమైందండి, పోలీసులు కనిపెడతామన్నారా అని అడిగింది.
కంప్లైంట్ ఇచ్చి వచ్చాం, వెతుకుతున్నాం అని అన్నారు. ముకుందం బాధగా కూర్చుని ఉంటే ఏమైందండి అని అడిగింది. ఏమీ లేదంటే పోలీసులు మన అవని గురించి ఏదేదో మాట్లాడారు, అందుకే అంకుల్ బాధపడుతున్నారు. కౌశల్, మా అవని పోలీసులు అన్నట్లు ఎవరిని ప్రేమించలేదు. అలా ప్రేమిస్తే ధైర్యంగా మాతో చెప్తుంది. నిన్ను మోసం చేసి మా అవనిని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని మేము అనుకోలేదు. మా అవని బంగారం. అంకుల్, అవని గురించి మీరు నాకు చెప్పాలా, నాకు తెలీదా అన్నాడు కౌశల్. అతన్ని మేము ఎప్పుడూ చూడలేదు అంకుల్, ఇదే మొదటిసారి చూడటం. అతను ఎందుకు అలా చేశాడో అర్థం కావటం లేదు. మన అవనిని తీసుకువెళ్ళిన వాడు ఏం చేస్తాడో ఏంటో అని భయపడుతూ అన్నది సావిత్రి. పెళ్లిలో తీసిన అతని ఫోటో పోలీసులకు ఇచ్చి వచ్చాం కదా, రేపు ఉదయానికి అతను ఎవరో తెలుస్తుంది. మన అవని ఎక్కడ ఉందో కూడా తెలుస్తుంది. తొందరగా తెల్లవారితే బాగుండని సావిత్రి మనసులో అనుకుంది. అవని మొహం మీద నీళ్లు పడేసరికి వర్షం వర్షం అంటూ లేచి కూర్చుంది. ఒళ్ళంతా నొప్పులుగా అనిపించి నీళ్లు ఎలా పడ్డాయా అని చూస్తే ఎదురుగా కాళ్ళు కనిపించాయి. ఎవరు అంటూ తల పైకెత్తి చూసింది. అంతే, రాత్రి జరిగిందంతా గుర్తుకు వచ్చి కోపంగా లేవలేకపోయింది. అతని చెయ్యి లాగి లాగి చెయ్యి అంతా ఒకటే నొప్పి. కాల్లో గాజు పెంకు గుచ్చుకోవటం వల్ల కాలంతా ఒకటే నొప్పి. రాత్రి బెడ్ కానుకొని కింద ఎప్పుడు పడుకుందో తనకే తెలియకుండా పడుకుంది. కింద పడుకోవటం వల్ల ఒళ్ళంతా నొప్పులు. ఇక పైకి ఏం లేస్తుంది? లేవలేక అలానే కూర్చొని, అసలు నీకు నేనేమీ ద్రోహం చేశానని నన్ను ఇలా బాధ పెడుతున్నావు? టైం 4 అయింది, లేచి బయట ఊడ్చి ముగ్గులు వేయి, ఇంట్లో పనులు పూర్తి చేసి నాకు కాఫీ తీసుకురా అని సీరియస్గా చెప్పాడు అతను. అతని టైం 4 అనగానే అవని గుడ్లు తేలేసి, ఏంటి ఎర్లీ మార్నింగ్ 4కి అసలు ఎవరైనా లేస్తారా అన్నది. అంతే, మళ్ళీ చేయి పట్టుకొని పైకి లేపి బరబర ఈడ్చుకుంటూ బాల్కనీలోకి తీసుకువెళ్ళాడు. లైట్ల వెలుగులో చుట్టుపక్కల ఆడవాళ్ళు లేచి బయట ఊడుస్తూ ఉన్నట్లు అవని కనిపించి, ఇంత ఉదయాన్నే లేస్తారా? నాకు తెలీదు, ఇప్పుడే చూస్తున్నాను. ఇది ఏ ఊరు అని అడిగింది. అయినా నువ్వు సమాధానం చెప్తావు అనుకోవటం నా పిచ్చితనంలే అని నాకు ఇంత ఉదయాన్నే లేవటం అలవాట్లేదు. పైగా మీరు చెప్పిన పనులు చేయటం నాకు చేత కాదు, నన్ను పడుకోనివ్వండి అని రూములోకి వెళ్తుంటే, నీ మెడలో తాళి కట్టి ఇక్కడికి తీసుకువచ్చింది నిన్ను మహారాణిలా చూసుకోవటానికి కాదు, నీకు నరకమంటే ఏంటో చూపించడానికి అని అవనిని లాక్కొని కిందకు తీసుకువచ్చి బయట వాకిట్లో పడేసి, అరగంటలో బయటంతా శుభ్రం చేయాలి, లేదంటే అని కోపంగా చూసి వెళ్ళాడు.
పాపం అవనికి తనని కోపంగా చూసి వెళ్ళాడని కూడా తెలియదు. మాటల్లో కరుకుదనాన్ని బట్టి అతను కోపంగా ఉన్నాడని అర్థమవుతుంది అవనికి. శుభ్రం చేయమని చెప్పి వెళ్ళాడు. దేంతో చేయాలి, చేత్తోనా అని కోపంగా అనుకొని, ఈ సైటు వచ్చినందుకు నేను ఎప్పుడూ బాధపడలేదు, ఈరోజు మాత్రం బాధ వేస్తుంది. ఈ చీకట్లో చీపురు ఎక్కడ ఉందో ఏంటో అని అనుకుంటూ ఇంటి చుట్టూ తిరిగి మొత్తానికి సాధించి తీసుకువచ్చింది. తెల్లవారితే బాగుండు, కళ్ళజోడు లేకపోయినా అంతా ప్రాబ్లం ఉండదు అని తనకు వచ్చినట్లు ఊడుస్తూ ఉంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరి ఈ అమ్మాయి, కొత్తగా వచ్చిన పని మనిషా అని అనుకొని మళ్ళీ అవనిని చూసి, ఈ అమ్మాయిని చూస్తే పని మనిషిలా లేదే, రోజు పనిచేసే అమ్మాయి ఏమైందో ఉదయాన్నే అడుగుదాంలే అనుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు. ఎప్పుడు ఏ పని చేయని అవనికి అలా ఊడవటం చాలా కష్టంగా ఉంది. పని చేయకపోతే ఏమంటాడని భయం వేసి ఊడ్చి అక్కడ ట్యాప్ ఉంటే బకెట్తో నీళ్లు తీసుకొచ్చి చల్లింది. అంతా చేసింది కానీ ముగ్గు వేయటం చేతకాలేదు. వేయటం తుడపటం ఇదే చేస్తూ అక్కడే బాస్పెట్లు వేసుకొని కూర్చొని ముగ్గు వేయటం ఇంత కష్టమా అని బుగ్గను చేయి పెట్టుకొని కూర్చొని చూస్తూ ఉంది. అతను బాల్కనీలో ఉండి అవని చేసేదంతా సీరియస్గా చూస్తూ ఉన్నాడు. చివరికి ముగ్గు వేయటం రాక ముగ్గు కొంచెం పోసి చేత్తో రుద్ది, తెల్లగా బాగానే కనిపిస్తుందిగా, ఇది కూడా ముగ్గే అని నెమ్మదిగా పైకి లేచి కుంటుతూ లోపలికి వచ్చింది. అవని బయట పనిచేసి వచ్చేసరికి తెల్లవారుతూ ఉంది. ఇంట్లోకి వచ్చి సోఫాలో కూర్చొని వెనక్కి వాలి పడుకుంది. బాగా అలసిపోవడంతో నిద్ర పట్టింది. అతను కిందకి వస్తూ అవని పడుకొని ఉండటం చూసి కోపంగా అవని దగ్గరకు వచ్చి అవని వైపు సీరియస్గా చూస్తూ చెంప మీద ఒకటి వేశాడు. అవని భయంతో ఉలిక్కిపడి లేచి ఎదురుగా ఉన్న అతన్ని చూసింది. నీకేం చెప్పాను, ఇల్లంతా శుభ్రం చేయాలని చెప్పానా లేదా అని సీరియస్గా చూశాడు. అవని కోపం వచ్చి, నేనెందుకు చేయాలి అసలు, మీరెవరు అని అవని కూడా అరిచింది. అవని మెడలో ఉన్న తాళిని బయటికి తీసి, దీన్ని కట్టిన నీ మొగుణ్ణి. బలవంతంగా కట్టిన తాళి ఒక తాళేనా, ఇది ఇప్పుడే తీసేస్తానని అవని తాళి తీయబోతుంటే, అది నీ మెడలో నుంచి తీసేస్తే నిన్ను వదులుతాననుకున్నావా? అది నువ్వు ప్రాణాలతో ఉండగా జరగదు. అంటే ఏంటి, నేను చచ్చిన తర్వాతనైనా నీ నుంచి విముక్తి అని అంటున్నారు? అర్థం చేసుకున్నావు కదా, ఇక వెళ్ళి నీ పని నువ్వు చెయ్యి. మీరు బెదిరిస్తే నేను బెదిరిపోతానా? మీ గురించి పోలీసులు చెప్తాను. ఈ మాట ఏదో రాత్రి కూడా అన్నట్లున్నావు, ఏమని చెప్తావు? నా మొగుడు నన్ను రాచి రంపాన పెడుతున్నాడని చెప్తావా? చీచి, నువ్వు నా మొగుడువేంటి అని చిరాగ్గా మొహం పెట్టింది. నువ్వెంత చిరాగ్గా మొహం పెట్టినా నీ మొగుణ్ణి కాకుండా పోను అని అరగంటలో అరగంటలో నా ముందు కాఫీ ఉండాలి అని పైకి వెళ్ళాడు. అతను వెళ్ళగానే, ఛీ, వీడెక్కడ దాపురించాడురా బాబు, నా మీద ఎందుకంత కోపం, నేనేం చేశానని నా జీవితం ఎలా నాశనం చేశాడు అని ఇంటిని చూసి, వామ్మో ఇంతిల్లు నేనొక్కదాన్నే శుభ్రం చేయాలా, అవును ఈ ఇంట్లో ఎవ్వరూ కనిపించరేంటి, ఇతగాడు ఒక్కడే ఇంట్లో ఉంటాడా అని ఆలోచిస్తూ ఇల్లు శుభ్రం చేసేసరికి నడుము నొప్పి వచ్చింది. ఆయన మొహాన కాఫీ ఒకటి పడేసి నడుంకి కొంచెం రెస్ట్ ఇద్దాం అని కాఫీ పెట్టమని ఓ ఆర్డర్ వేసి వెళ్ళాడు. కానీ పాలు ఎక్కడుంటాయో చెప్పలేదు. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి గిన్నెలో చూసింది. తెల్లగా కనిపించాయి. ఎందుకైనా మంచిదని గిన్నె దగ్గరగా పెట్టి చూసింది. అమ్మయ్య పాలే ఉన్నాయి అని స్టవ్ దగ్గరికి వెళ్ళి, ఇవి లేకపోతే గేదెల దగ్గరికి వెళ్ళి తీసుకురమ్మని చెప్పేవాడేమో అని అతన్ని తిట్టుకుంటూ కొంచెం కొంచెం కనిపిస్తుంటే తడుముకుంటూ అన్నీ వెతికి కాఫీ చేసి పైకి తీసుకువెళ్ళింది. అతను ఫోన్ మాట్లాడుతూ వస్తానులే అని పెట్టేసి అవని వైపు సీరియస్గా చూశాడు. అవని అతని దగ్గరకు వచ్చి కాఫీ అని ఇచ్చింది. అతను తన వైపు సీరియస్గా చూస్తున్నాడని తెలియకపోయినా అర్థం చేసుకుంది అవని. అతను అవని ఇచ్చిన కాఫీ సిప్ చేసి కోపంగా కాఫీ అవని మీదకి విసిరి కప్పు నేలకేసి కొట్టాడు. కాఫీ మీద పడేసరికి అవని షాక్ అయి అలానే చూస్తూ ఉంది. కాఫీ పెట్టడం కూడా చేత కదా అని సీరియస్గా అడిగాడు. అవని తన మీద పడిన కాఫీ తుడుచుకుంటూ, నాకు ఎలా వచ్చో అలా పెట్టాను, మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి, ఇలా మొహం మీద కొట్టడం సంస్కారం లేని మనుషులు చేస్తారు. నువ్వు పెళ్లి మండపంలోకి వచ్చి నా మెడలో తాళి కట్టినప్పుడే మీకు సంస్కారం లేదని తెలిసి కూడా మీరు చేసిన పనికి బాధపడుతున్నాను చూడండి, అది నా తప్పే అని అన్నది. ఎవరికి సంస్కారం లేదే అంటూ వచ్చి అవని గొంతు పట్టుకొని, నాకు సంస్కారం లేదా, అసలు నేను ఇలా రాక్షసుడిలా మారటానికి కారణం ఎవరో తెలుసా అని అనేటప్పుడు కళ్ళకు కుంకుమ పెట్టుకున్నట్లు ఎర్రగా ఉన్నాయి అతని కళ్ళు. అతని దగ్గరగా ఉండేసరికి అవనికి ఆ ఎరుపుదనం కనిపించి భయంతో వణికిపోయింది. ఒక పక్క గొంతు ఊపిరాడటం లేదు. గొంతు మీద ఉన్న అతని చేతులు తన రెండు చేతులతో తీస్తూ వదలండి అని నెడుతూ ఉంది. అవని వైపు తీక్షణంగా చూసి వదిలి వెనక్కి నెట్టాడు. అవని వెళ్ళి వెనకపడి వెనకున్న టీపై తల కొట్టుకొని అమ్మా అంటూ అరిచింది. అవని అలా అరిచినా కూడా కనీసం తల తిప్పి కూడా చూడలేదు. అవని కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా కారుతూ ఉన్నాయి. తల పట్టుకొని తాళి కట్టి తీసుకువచ్చి ఇలా చిత్రహింసలు పెట్టే బదులు పెళ్లి మండపంలో చంపేయాల్సింది కదా అని ఏడ్చింది. నిన్ను అలా ఒక్క క్షణంలో చంపేస్తే నాకేమొస్తుంది? నువ్వు పడుతున్న నరకం చూసి నా గుండెల్లో మండుతున్న మంట చల్లారాలి.
అని అన్నాడు. అవని కళ్ళు తుడుచుకొని కోపంగా పైకి లేచింది. అతను కళ్ళు తిరిగి అంతే, కళ్ళు తిరిగి టీపా మీద పడబోయింది. అతను చూసి చేయి పట్టుకొని లాగాడు. అదే అవని టీపా మీద పడి ఉంటే టీపాయ్ గ్లాసు పగిలి అవని గుచ్చుకునేవి, అవని ప్రాణాలు ప్రమాదంలో పడేవి. అతను లాగ్గానే అవని అతని గుండెల మీద పడి అలానే ఉంది. అతని గుండె శబ్దం వింటుంటే అవనికి గుండెల్లో భయం వేసి అతని చుట్టూ చేతులు వేసి పట్టుకుంది. అవని అలా పట్టుకోగానే ఒక్క ఉదుటున వెనక్కిని నెట్టి, నీ మీద జాలితో నేను పట్టుకున్నానని అనుకున్నావా? నువ్వు చస్తే నా గుండెల్లో మంట మండే మంట ఎలా చల్లారుతుంది? నువ్వెవరో నాకు తెలియదు. అలాంటప్పుడు నీకు నా మీద ఎందుకంత కోపం? నేను చేసిన తప్పేంటో చెప్తే కదా తెలిసేది. ఒకవేళ తెలియక నీ విషయంలో ఏమైనా చేసి ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాను. చేసినప్పుడు సరిదిద్దుకోవటం చేతకాలేదు, ఇప్పుడు సరిదిద్దుకుంటావా అంటూ పెద్దగా నవ్వాడు. అతను అలా నవ్వుతుంటే అవనికి భయం వేసింది. నవ్వి నవ్వి సడన్గా ఆపి అవని ముందుకొచ్చి, నువ్వు చేసిన తప్పేంటో నువ్వు చెప్పేదాకా నీకు నరకం తప్పదు అని వెళ్ళాడు. అవని అయితే అలానే కింద కూలబడి, నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు, మరి ఇతనేంటి నేను తప్పు చేశాను అంటున్నాడు? అతని జీవితంలో నా వల్ల ఏదైనా కోల్పోయాడా? అలా ఎలా నాకు తెలియకుండా జరుగుతుంది? ఏంట్రా దేవుడా నాకు ఈ పరీక్ష? నేనేమి చేయలేదు మొర్రో అంటే వినడే. ఒక్క పూటకే అతను పెట్టే టార్చర్ తట్టుకోలేకపోయాను. ఇక ముందు ముందు ఏం చేస్తాడు? ఒక పక్క కాలు నొప్పి, ఒళ్ళు నొప్పులతో చస్తుంటే మళ్ళీ ఇప్పుడు తలనొప్పి. ఇలానే 2 రోజులుంటే ఆయన చంపకుండానే నేనే పైకి పోయేలా ఉన్నాను. ఈ టార్చర్ భరించే కన్నా అదేనా ఏమనుకుంటా అని మెల్లగా పైకి లేచి బాల్కనీలోకి వెళ్ళింది. సూర్యుడు వచ్చి చాలాసేపు అయింది అనే దానికి గుర్తుగా ఎండ నీడ బాల్కనీ గోడ మీద పడింది. అవనికి కిందకు చూసేసరికి అతను ఎవరో ఒక ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. నానమ్మ తాతయ్య గారు ఎప్పుడొస్తారు రిషిబాబు అని అడుగుతుంది ఆమె. వాళ్ళు రావటానికి ఇంకొక 15 రోజులు పడుతుంది. మీరు అప్పటిదాకా ఇక్కడే ఉంటారా బాబు? తాతయ్య వాళ్ళు వచ్చేదాకా ఎవరో ఒకరు ఉండాలి కదా. మమ్మీ హెల్త్ కొంచెం బాగాలేదు, డాడీ దగ్గరుండి చూసుకుంటున్నారు, అందుకే నేను వచ్చాను సుబ్బులు. అవునులే బాబు, మీకు వచ్చింది చిన్న కష్టం కాదు కదా, కానీ జరిగిందే తలుచుకుంటూ ఉండలేం కదా, కాలంతో పాటు మర్చిపోతూ ఉండాలి, అలా అయితేనే బ్రతకగలం అన్నది సుబ్బులు. అందుకే నానమ్మ తాతయ్య వాళ్ళని ఊరికి పంపించింది. అవును బాబు, నేను రాకుండానే ఎవరో ఊడ్చి వాకిట్లో ముగ్గు వేయకుండా ముగ్గు పోశారు, ఎవరు బాబు, కొత్త పని అమ్మాయిని పెట్టుకున్నారా అని అడిగింది సుబ్బులు. అదేం లేదు సుబ్బమ్మ, తెలిసిన వాళ్ళ అమ్మాయి నాతో వచ్చింది, తనే చేసినట్లుంది. అవునా, పాపం తనకు పని రాదనుకుంటా. సర్లే బాబు, నేను వెళ్ళి కాఫీ పెడతానని కిచెన్లోకి వెళ్ళింది. పైనుంచి చూస్తున్నావని ఇదేమిటి తెలిసిన వాళ్ళ అమ్మాయి అని చెప్పాడు అని ఆలోచిస్తూ ఇతని పేరు రిషినా అని అనుకుంటూ రూమ్లోకి వచ్చేసరికి అక్కడ రిషి నిలబడి సీరియస్గా చూస్తూ ఉన్నాడు. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.